ఈరోజు మనం హరే కృష్ణ మహామంత్రం జపం ఎలా చేయాలో తెలుసుకుందాం. మొదటిగా ఈ మహామంత్రాన్ని ఒకసారి పఠిద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ యొక్క మహామంత్రాన్ని మనం జపమాల పైన ఎలా చేయాలనేది తెలుసుకుందాం. ఇది జపమాల. ఇందులో నూట ఎనిమిది మణులు ఉంటాయి, అదే పూసలు ఉంటాయి. ఇక్కడ మధ్యలో ఒక పెద్ద పూస ఉంటుంది, దీనిని గురు పూస అంటారు. ఈ గురు పూస పైన మనం ఎటువంటి జపం కూడా చేయము. అయితే ఈ మహామంత్రాన్ని పఠించే ముందు పంచతత్వ మహామంత్రాన్ని పఠించాలి. ఆ పంచతత్వ మహామంత్రం అవుతుంది జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. ఈ పంచతత్వ మహామంత్రంలో చైతన్య మహాప్రభు, నిత్యానంద మహాప్రభు, అద్వైత ఆచార్య, గదాధర పండిట్, శ్రీవాస ఉంటూ గౌరవ భక్త బృంద మరియు ఇతర గౌరవమైనటువంటి భక్త బృందం కూడా ఉంటుంది. వాళ్ళందరి ఆశీస్సులు పొంది మనం హరే కృష్ణ మహామంత్రాన్ని జపం ప్రారంభించాలి. జపం ఎలా చేయాలంటే ఈ యొక్క నూట ఎనిమిది పూసలు గల ఈ జపమాలని ఇలా పట్టుకోవాలి. ఈ వేలుని ఏదైతే చూపుడు వేలు ఉందో దీనిని మనం జపంలో ఉపయోగించకూడదు. ఎందుకంటే ఈ చూపుడు వేలు ఇతరుల యొక్క తప్పుల్ని నిర్ధారణ చేస్తుంది, చూపిస్తుంది. కాబట్టి భగవంతుడికి ఇతరుల తప్పులు ఎన్నడం ఎంత మాత్రం ఇష్టం ఉండదు. కాబట్టి అటువంటి ఈ వేలుని జపంలో వినియోగించకూడదు అని చెప్తారన్నమాట. అందువలన ఈ జపమాలని ఇలా పట్టుకుని మొదటి పూసపై ఇలా చేయి పెట్టి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని చెప్తూ ఒక పూసని మన వైపు తీసుకోవాలి. మళ్ళీ ఇంకో పూస పైన మళ్ళీ ఇలా పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని ఒక్కొక్క మంత్రాన్ని పూర్తిగా చెప్పాలి. సగం మంత్రం చెప్పకూడదు. అలా ఒక్కొక్క మంత్రాన్ని చెప్తూ ఒక్కొక్క పూసను మన వైపుకి తీసుకోవాలి, మన వైపుకి గుర్తు పెట్టుకుంది. అలా చివరికి ఈ నూట ఎనిమిది పూసలు అయిపోయినప్పటికీ మనం నూట ఎనిమిది సార్లు చెప్పినప్పటికీ నూట ఎనిమిది పూసలు అయిపోతాయి. అలా అయిపోయినప్పటికీ చివరికి వచ్చేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది చివరిగా చెప్పిన హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే చెప్పాం. ఇది అయిపోయింది, ఒక మాల అయిపోయింది. ఇప్పుడు మనం ఈ గురు పూస నుంచి గురుపూస నుంచి ఇటువైపుకి క్రాస్ అవ్వకూడదు, దాటకూడదు. తప్పకుండా అలా చేయకూడదంటే ఇలా పట్టుకున్న ఈ మాలని ఇలా తిప్పేసుకోవాలన్నమాట. ఇలా తిప్పేసుకుని మళ్ళీ మొదటి మంత్రం మళ్ళీ ప్రారంభించవచ్చు. అలా రెండో మాల చేయాలి. అప్పుడు మళ్ళీ మూడో మాల చేసేటప్పుడు కూడా ఈ చివరికి వచ్చినప్పుడు ఇలా తిప్పుకుంటూ ఉండాలి. కానీ దీ ఈ గురుపూస నుంచి మనం యువతలకి దాటకూడదు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. కాబట్టి ఇలా మనం జపం చేసుకోవాలి. జపం చేసేటప్పుడు తప్పకుండా మనం ఈ యొక్క మంత్రాన్ని పూర్తిగా వినాలి. అదే జపం యొక్క ప్రత్యేకత. జపంలో ఏకాగ్రత ఉంది అనుకుంటే ప్రతి మంత్రం కూడా మనం పూర్తిగా భగవంతుని యొక్క పవిత్ర నామాల్ని వినాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇలా జపమాల ఇంత పెద్దగా ఉంటుంది కాబట్టి నేలను నేలపైన పడుతుంది, నేల తాకుతుంది కాబట్టి భద్రంగా పవిత్రంగా ఈ యొక్క బ్యాగ్లో మనం పెట్టుకోవాలి. ఈ బ్యాగ్కి రెండు ఓపెన్స్ ఉంటాయి, రెండు వైపులా ఖాళీ ఉంటుందన్నమాట. ఇటువైపు పెద్ద ఖాళీ ఉంటుంది, దీని లోపల నుంచి మనం ఇలా చేయి పెట్టుకుని దీని ఎదురుగా చిన్న ఖాళీ ఉంటుంది. దీనిలో ఏదైతే మనం జపానికి ఉపయోగించబడని ఈ చూపుడు వేలిని దీనిలో పెట్టుకుంటే ఈ పొజిషన్లో జపమాల ఈ కింద చక్కగా వరుసగా వరుసగా మనకి వస్తుంటాయి అన్నమాట. ఇలా జపం చేసుకుంటుంటాం. అయితే ఒక్కొక్క మాల అయిపోయినప్పుడు మనం ఇక్కడ పక్కన సాక్షి మాల అని కట్టబడి ఉంటుంది. ఇందులో మాలలో పదహారు పోస్టులు ఉంటాయి. ఎందుకంటే ఒక ఇస్కాన్ డివోటీ ప్రతిరోజు పదహారు మాలలు చేస్తారు కాబట్టి. ఈ పక్కనే నాలుగు కూడా ఉంటాయి. ఒక పదహారు అయితే ఒకటి కూడా తీస్తారు, అప్పుడప్పుడు అరవై నాలుగు చేస్తారు. అయితే ఈ ఒక మంత్రం నూట ఎనిమిది సార్లు అయిపోయినప్పటికీ మనం ఒక పోర్షన్ని తీసుకోవాలి ఒకటైనట్లు. మళ్ళీ రెండోసారి మళ్ళీ నూట ఎనిమిది సార్లు అయిందనుకుంటే ఇంకో పోర్షన్ని. అలా ఎన్నిసార్లు జపం చేస్తే అన్ని పోర్షన్లు తీసుకుంటే మనకి ఎన్ని మాలలు చేశామన్నది గుర్తుగా ఉంటుంది, సాక్షిగా ఉంటుంది. ఆ దానికోసం ఈ సాక్షిమాలని ఉపయోగిస్తామన్నమాట. ఇలా జపం చేసుకుంటే సరిపోతుంది. కాకపోతే ఈ జపమాల ఎప్పుడైతే మనం భగవంతుడి నామం ఈ జపమాల పైన ఉచ్చరిస్తామో ఇప్పుడు పవిత్రం అవుతుంది. కాబట్టి ఈ జపమాలను ఎప్పుడు మనం నేలపైన పెట్టకూడదు. ఏదైనా కొంచెం ఎత్తైన ప్రదేశంలో, శుభ్రమైన ప్రదేశంలో పెట్టుకోవాలి. అలాగే మనం మలమూత్రాలు విసర్జించడానికి వెళ్ళేటప్పుడు జపమాలని లోపలికి తీసుకొని వెళ్ళకూడదు.